హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. మీరు మీ ఇంట్లో వినాయక చవితిని బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. నేను కూడా మా ఇంట్లో వినాయక చవితిని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో చేసుకున్న వినాయక చవితి పూజ అనమాట. మాకు మామూలుగా మూడు రోజుల ముందు నుంచే వినాయక చవితి వచ్చేసింది అనుకోవాలండి. ఎందుకంటే మీరు మేము నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వినాయక చవితికి గణపయ్యల్ని కొంతమందికి ఇస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఒక ట్వంటీ ఫైవ్ విగ్రహాలను తీసుకొచ్చాము. అవి మట్టి విగ్రహాలండి. వాటన్నిటిని మాకు తెలిసిన వాళ్ళకి ఇంకా మా ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళందరికీ పంచిపెట్టేశామన్నమాట. ఈరోజైతే ఇది. నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగ్ నుంచి చాలా వర్షం అయితే పడుతుందండి, అసలు గ్యాప్ లేకుండా. కానీ బజార్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయిపోయాను. స్టార్ట్ అయ్యి అంబ్రెల్లా వేసుకొని స్టార్ట్ అయ్యాను. పత్రి పూ పూలు పళ్ళు అవి తెచ్చుకోవాలి కాబట్టి. ఇంకా మా స్ట్రీట్లో వచ్చేసి కొన్ని కొన్ని పత్రులు ఉంటాయి, మనం కొనుక్కుంటే అందులో కొన్నే ఉంటాయండి, ఇంకా అన్ని రకాలు ఉండవు కాబట్టి మనకి తెలిసినవి అయితే మాత్రం ఇలా జిల్లేడు, ఇంకా ఉమ్మెత్త, నెక్స్ట్ దానిమ్మ ఇలాంటివన్నీ మనకి వీధిలో దొరుకుతాయి కాబట్టి అలా తీసుకుని నేనైతే బజార్కి అయితే వెళ్ళానన్నమాట. వర్షం అయితే గ్యాప్ లేకుండా పడుతుంది, కొంచెం ఆగింది, మళ్ళీ స్టార్ట్ అయింది. ఈ వర్షానికి మార్కెట్ ఉంటుందో లేదో అని అయితే నేను అనుకున్నానండి. నేనైతే ఆఫ్టర్నూన్ టూ థర్టీ త్రీ కల్లా వెళ్ళాను. కాకపోతే మార్కెట్ మాత్రం అలాగే ఉందండి, అసలు ఫుల్గా అమ్ముతున్నారు జనాలు. జనాలు కూడా అలానే ఉన్నారు, వర్షంలో తడుచుకుంటూ అమ్ముతున్నారు, కొనేవాళ్ళు కూడా తడుచుకుంటూనే కొంటున్నారనమాట. నేనైతే కావాల్సిన పత్రి ఇంకా పళ్ళు అవి కొన్ని కొనుక్కున్నాను. ఇంకా మార్కెట్లో వచ్చేసి వినాయకుడి విగ్రహాలు అయితే బయట అయితే పెట్టలేదండి, ఎందుకంటే వర్షం కాబట్టి. నేను చూసినంత వరకు షాప్స్లో ఉన్నాయి, అవి కూడా ఎక్కువ శాతం మట్టి విగ్రహాలనే అమ్ముతున్నారు. అది కొంచెం బాగా అనిపించింది. నెక్స్ట్ పువ్వులు అవన్నీ తీసుకున్నాను. మనకి పండగ వచ్చిందంటే పూల రేట్లు ఎలా ఉంటాయో తెలుసు కాబట్టి ఇంకా తప్పదు కదండి, ఇంకా పువ్వులు అవి కొనేసుకున్నాను. ఇంకా అక్కడక్కడ మండపాలు అవి కడుతున్నారు, ఎందుకంటే మాకు టూ డేస్ నుంచి అసలు గ్యాప్ లేదు, అసలు వర్షం ఫుల్గా వస్తుంది. దానివల్ల అనుకుంటా లేట్ అయింది. ఇంకా కొన్ని కొన్ని స్టార్ట్ చేసిర్రు ఇప్పుడిప్పుడే. ఇంకా పళ్ళు అవి తీసేసుకున్నాను నేను. ఫ్రూట్స్ కూడా రేట్లు బాగానే ఉన్నాయి, అంటే ఎక్కువ ఉన్నాయని చెప్తున్నాను. ఇంకా అలా వచ్చేసి ఇంకా మనము ప్రసాదాలు చేసుకోవటం కోసం పిండి ఆడించుకోవాలని చెప్పి మిల్లుకి వెళ్ళాను. అక్కడ కూడా పెద్ద క్యూనే ఉందండి. ఇంకా క్యూలో నించుని నేనైతే పిండి అది ఆడించేసుకొని ఈవినింగ్ అయిపోయింది నేను ఇంటికి వచ్చేసరికి అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మార్కెట్ నుంచి తెచ్చినవన్నీ బయట తీసి చూపిస్తున్నాను. అది మనకి పత్రిలో గరిక వెయ్యరండి, ఎందుకంటే మనం ఖచ్చితంగా గరిక తీసుకుంటాం కాబట్టి అది సపరేట్గా అమ్ముతారు. ఈ గరిక పది రూపాయలండి ఒక కట్ట. నెక్స్ట్ పువ్వులు అవి కూడా ప్యాకెట్స్గా కట్టేసి టెన్ టెన్ రూపీస్ అని పెట్టారు. మరి తీసుకోవాలి కదండి పూజ కోసం అని విడి పువ్వులు అలా తీసేసుకున్నాను అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి పత్రి గురించి చూపిస్తా అన్నాను కదండి. ఇదైతే పెద్ద కట్ట కట్టి అమ్ముతారు. ఇందులో వచ్చేసి ఒక మారడి, నెక్స్ట్ సీతాఫలం, ఇంకా జామ, ఉసిరిక ఒకటి అనుకుంటా, ఇవే ఉంటాయి. మిగతా జామ ఇవన్నీ రిపీట్ రిపీట్ చేసి పెద్ద పెద్ద కట్టలు కట్టి అమ్ముతారండి. నెక్స్ట్ వచ్చి ఫ్రూట్స్ అవి బయటికి తీసేసి వాష్ చేసి పెట్టేసుకున్నాను పక్కన. నెక్స్ట్ మామిడి కొమ్మలు అవి మనకి వాచ్మెన్ తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చి మార్నింగ్ ఇది వచ్చేసి మనకి పూజ రోజు మార్నింగ్ అనమాట. వర్షం పడుతుందేమో అని చెక్ చేశాను, ఏం లేదు, కొంచెం మబ్బుగా ఉంది అంతే. ఇంకా మార్నింగ్ లేచి గడపకి పసుపు అది రాసి ముగ్గది పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మన ఇంట్లో నిత్యం పూజ ఉంటుంది కదా, అదైతే చేసేసుకున్నాను. ఇది ముందు కంప్లీట్ చేసుకొని మిగతా ప్రాసెస్లోకి వెళ్ళొచ్చని. తర్వాత ఇంకా ప్రసాదం చేసుకోవాలనుకుంటున్నా. ఇంకా మా మేము వచ్చి ప్రసాదాలు వచ్చి పాలుండలు ఇంకా పప్పుండలని, అదే ఉండ్రాళ్ళని అలా అంటామన్నమాట. నా చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు కానీ అందరూ నాకు తెలిసి మా ఏరియాలో మొత్తం ఇదే చేస్తారు. మా ఇంటి ఆనవాయితీ కూడా ఇదే అనమాట. అందుకని ఫస్ట్ పాలుండలు చేయడానికి మనకి వరిపిండి ఉంటుంది కదా, దాన్ని ఉక్కించేసాను. ఉక్కించేసి ఉండ్రాలు చుట్టమని చెప్పి వాళ్ళకి అప్పచెప్పాను మా హస్బెండ్ వాళ్ళకి. ఈ లోపల నేను పీటకి పసుపు రాసి బొట్లు అది పెట్టుకొని పూజ సర్దుకుందాం అనేసి కూర్చున్నాను అనమాట. ఈ లోపల ఆ పని అవుతుంది, ఇది అవుతుంది కాబట్టి ఇక ఉండ్రాళ్ళు అవి చుట్టిచ్చేసిన తర్వాత నేను ప్రసాదం చేస్తున్నాను. ఇది ప్రాసెస్ ఏం లేదండి, పాలల్లో పంచదార వేసుకొని బాగా మరిగించేసిన తర్వాత ఉండ్రాళ్ళు అందులో వేసేసుకొని కొంచెం ఉడికించేసి కొబ్బరి తురుము, కొంచెం సాల్ట్, యాలకుల పొడి వేసేసుకోవాలి. ఇందులో కొంచెం పాలల్లో వరిపిండి కలిపి దార పెట్టుకుంటే కొంచెం చిక్కబడుతుంది. ఇదేనండి ప్రసాదం. ఇక మార్నింగ్ అయితే ఈ ప్రసాదం పెట్టేసుకొని పూజ అది చేసేసుకుందాం అనుకున్నాను. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ కూడా, మరి ఈవినింగ్ కూడా చెయ్యాలి కాబట్టి ఇంకా ఆఫ్టర్నూను వేరే ప్రసాదం చేసి పెట్టుకుందాం అనుకున్నానండి. నెక్స్ట్ పూజ కూడా కొంచెం సర్దడం ఉంది, ఇదంతా సర్ది కంప్లీట్గా సర్దేసుకున్నాను. ఇంకా ప్రసాదం అయితే అయిపోయింది కదా, తెచ్చి నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. ఇంకా వినాయక చవితిలో మన పిల్లలు చదువుకుంటారు కదండి, వాళ్ళ పుస్తకాలు అవి తెచ్చి పూజలో పెట్టుకుంటాం కదా, అలా తెచ్చేసి పెట్టుకున్నాను. ఇక పూజ అయితే స్టార్ట్ చేసామండి. కథ అది ఎప్పుడు నేనే చదువుతూ ఉంటానన్నమాట. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము, చక్కగా అయింది. ఇంకా మా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి అది ఇచ్చేసుకున్నాము.
ఇక ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ పూజ కోసం ప్రసాదం రెడీ చేస్తున్నానండి. ఇది ఏంటంటే పెసరపప్పుని నేతిలో బాగా ఫ్రై చేసేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి బెల్లాన్ని కరిగించేసి కొంచెం వడకట్టి కొద్దిగా పాకం వచ్చేలా చేసుకొని అందులో మనం మార్నింగ్ చేసుకున్నాం కదండి ఉండ్రాళ్ళు, అవి వేసేసుకొని ఉడికించుకోవాలి. ఈ లోపల నేతిలో మనకి కొబ్బరి ముక్కలు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇవి ఉడుకుతున్నప్పుడు కలపకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. ఉడికిన తర్వాత చక్కగా అందులో ఉడికిన పెసరపప్పు వేసేసి కొద్దిగా కలుపుకోవాలి. జస్ట్ అలా అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఫ్రై చేసిన కొబ్బరి ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా సాల్ట్ని, డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసేసుకోవచ్చు. లాస్ట్లో నెయ్యి కొంచెం యాడ్ చేస్తే బాగుంటుంది. మనకి ప్రసాదం కాబట్టి కొంచెం పచ్చకర్పూరం వేస్తే ఆ ఫ్లేవర్ అది బాగుంటుందండి. ఇక ఈవినింగ్ పూజ అయితే నేను ఈ నైవేద్యం పెట్టుకొని ఈవినింగ్ పూజని కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఉద్వాసం చెప్పేసుకున్నాను. ఇక ఈ మా వినాయక చవితి అయితే ఇదేనండి మేము చేసుకున్న పూజ ప్రసాదాలు. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్.